నా పేరు సాయినందన్. నేను ఉండేది ధర్మవరం. నేను పనిచేస్తున్న కియా మోటార్స్ అనంతపూర్ పెనుగొండ. ప్రస్తుతం నేను చదువుకున్నది, నా ఎడ్యుకేషన్ మొత్తం ధర్మవరంలో జరిగింది. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను. మన ధర్మవరం నుంచి ఇంట్లో నుంచి వెళ్తూ కియా మోటార్స్లో పనిచేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చదువుకున్న తర్వాత ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉపాధి కోసం తిరగాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి వల్ల నేను చాలా సంతోషంగా నా ఇంట్లో నుంచి వెళ్తూ హ్యాపీగా ఉంటున్నాను. ఇదంతా కేవలం కారణం చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి మన రాష్ట్రానికి. మా బ్రదర్ చూసుకుంటే 6 ఏళ్ల ముందు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక వేరే రాష్ట్రాలకు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి తను 6 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు. కానీ నాకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రావటం వల్ల చాలా హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటున్నాను నేను. సో మళ్ళీ ఆయనే రావాలని, మా పిల్లలకి మా అందరూ సంతోషంగా ఉండాలని, ఈ రాష్ట్రంలోనే ఖర్చులు లేకుండా హ్యాపీగా ఇంట్లో నుంచి ఉద్యోగం చేసుకొని అభివృద్ధి చెందాలని, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.